సిబ్బంది, అధికారుల నిర్లక్ష్యం వలన పెన్షన్ కోల్పోయిన ఈగల శాంతిదేవిని సత్వరమే ఆదుకునేలా చర్యలు చేపట్టాలని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఆదేశాలు జారీ చేశారు. సిటీవీ న్యూస్లో వచ్చిన ప్రత్యేక కథనానికి స్పందించి బాధితురాలిని ఆదుకునేందుకు ముందుకు కదిలారు.
పుట్టుకతోనే అంధురాలైన ఈగల శాంతిదేవి పెన్షన్ కోల్పోవడం పట్ల హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తీవ్రంగా స్పందించారు. అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ పట్టణ మండల అధ్యక్షులు యాళ్ల వరహాలు, చించలపు పద్దు ఇతర నాయకులకు ఫోన్ ద్వారా ఆదేశాలిస్తూ సమస్యను సత్వరం పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. బుధవారం ఉదయం పాయకరావుపేట పట్టణ మండల పార్టీ అధ్యక్షులు వరహాలు పద్దు, ఎండీఓ ఇతర అధికారులతో కలిసి బాధితురాలు ఈగల శాంతిదేవి నివాసానికి చేరుకున్నారు. శాంతిదేవికి జరిగిన అన్యాయానికి విచారం వ్యక్తం చేశారు. రెండు నెలల్లోగా సర్వేలో జరిగిన లోపాలను సరిదిద్దుతామన్నారు. రెండు నెలలకు కలిపి పెన్షన్ మొత్తాన్ని ఒకేసారి అందజేస్తామని హామీ ఇచ్చారు. నాయకులు అధికారుల స్పందనపై శాంతిదేవి హర్షం వ్యక్తం చేశారు. సిటీవీ న్యూస్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నిన్న సాయంత్రం సిటీవీ న్యూస్ లో వచ్చిన వార్తను స్పందించి మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగానే మమ్మల్ని ఆవిడ పొద్దు ఇమీడియట్గా మన ఎండిఓ తీసుకుని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి తగు చర్యలు చేపట్టమని మమ్మల్ని ఆదేశించారు. అలాగే మండల పేషెంట్గా నేను, టౌన్ పేషెంట్గా వరల బాబు మేము అందరం ఇక్కడ వచ్చి ఈ ఎండిఓ తీసుకురావడం జరిగింది. యాక్చువల్గా ఈ ఈ ఈ అమ్మాయికి ఫంక్షన్ రావడమే మంత్రి గారు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఆవిడ ఆదేశాల ద్వారా ఇప్పుడు ఫస్ట్ పెన్షన్ రావడం జరిగింది. నూట నూరు శాతం కూడా పెన్షన్ ఎలిజిబిలిటీ ఉన్న అమ్మాయి అమ్మాయి కాకపోతే ఈవిడికి పెన్షన్ మన రీవెరిఫికేషన్లో ఏ తప్పిదం ఉన్నదో ఆగిందో తెలియదు, కానీ నిలిపివేయడం జరిగింది. కా మా దృష్టి కూడా వాళ్ళు తీసుకురాలేదు. ఈ ఈ మీడియా ద్వారా మాకు తెలియజేయని వెంటనే మంత్రిగా తెలియజేయని మంత్రి వెంటనే స్పందించారు. అలాగే మన ఎండి గారు వచ్చి తక్షణ చర్యలు తీసుకున్నారు. రేపు వచ్చి నెలలో అవకాశం ఉంటే ఇప్పుడు ఈ నెలకి వచ్చే నెల కూడా కలిపి పూర్తి శాతంగా నమోదు చేసి తమ ఆ అమ్మాయికి పెన్షన్ విధంగా తగు న్యాయం చేస్తామని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తాం.
అమ్మాయి కూడా ఎటువంటి ఇల్లు కానీ ఇది కానీ గవర్నమెంట్ నుంచి స్థలం కానీ ఇప్పుడు వచ్చాయి.
అలాగే ప్రస్తుతం ఈ అమ్మాయి కూడా నిరుపేద, వేరే వాళ్ళ ఇంట్లో తలదాచుకుంటూ ఉంటున్నారు. వీళ్ళు జీవనాధారం కూడా ఈ అమ్మాయి తల్లిదండ్రులు కూడా వృద్ధులు, ఏదో పూటకో ఉండి లేనట్టుగా ఉన్నారు. వీళ్ళకి మేడం గారి దృష్టికి మరొకసారి తీసుకెళ్ళి వీళ్ళకి స్థలం ఇప్పించే ఏర్పాటు కూడా, అలాగే కట్టుకోలేని పరిస్థితులు ఉంటే ఇల్లు కట్టే విధంగా కూడా ఆమెతో మేము మాట్లాడి న్యాయం చేస్తామని మాటిస్తాం.
ఎంపీడీఓ పాయకరావుపేట. ఇప్పుడు ఈమె ఫార్టీ పర్సెంట్ లోపు బ్లైండ్ అని వచ్చింది. కానీ ఈమె ఈగల శ్రీదేవి ఆ? ఈగల శాంతి ఈగల శాంతిదేవి హండ్రెడ్ పర్సెంట్ సదరం సర్టిఫికేట్ ఉంది.
శాంతి శాంతి అండి.
అయితే సిటీలో న్యూస్లో వైరల్ అవ్వడం వల్ల హోంమంత్రి దృష్టికి వెళ్ళడం జరిగింది. మరి ఆ యొక్క మేడం గారు ఏం చేశారంటే వాళ్ళ మండల నాయకులందరినీ మొబిలైజ్ చేసుకొని ఇక్కడికి రమ్మన్నారు.
మండలం.
ఆ విధంగా వాళ్ళందరూ రావడం జరిగింది. అయితే ఇక్కడ నోటీస్ చూసాం, అది బిలో ఫార్టీ పర్సెంట్ ఉంది. కానీ నిజంగా ఈమెకి రెండు కళ్ళు లేవు. వెంటనే ఇమీడియట్గా ఇప్పుడు నేను గవర్నమెంట్కి తెలియజేసి పాత హండ్రెడ్ పర్సెంట్ వచ్చినట్టు చేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాను. Thank you.
అంటే ఈ మిస్టేక్ ఎందుకు వచ్చిందని అన్నారు?
మిస్టేక్ అంటే ఇది కంప్యూటర్ మిస్టేక్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా అయ్యి ఉండొచ్చు. ఒకసారి మళ్ళీ అక్కడ జిల్లాలో రిపోర్ట్ కూడా తీయిస్తాను. ఇప్పుడు తీయించి ఇది కరెక్ట్ అవునో కాదు వెరిఫై చేయడం జరుగుతుంది.
లో మన ఎమ్మెల్యే అనిత గారి టైంలోనే ఈవిడికి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అప్పట్లో ఈవిడ మా దగ్గరికి వస్తే మేము ఎమ్మెల్యే గారు అనిత గారి దగ్గర తీసుకెళ్లి పెన్షన్ వచ్చి ఏర్పాటు చేసాము. మళ్ళీ ఈ రోజు ఎలా జరిగిందో తెలియదు. అప్పట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉన్న సదరం సర్టిఫికేట్ ఉంది, కానీ ఇప్పుడు మళ్ళీ ఎలా తప్పిదం జరిగిందో తెలియదు. పార్టీ లోపు ఉన్నట్టుగా వచ్చింది కాబట్టి దీన్ని మేము మినిస్టర్ దృష్టి మేము తీసుకెళ్ళాం. ఆవిడ అన్న స్పందించి వెంటనే మీరు ఎండీ గారిని అమ్మాయి దగ్గర తీసుకెళ్ళి మీరు వెంటనే వెంటనే వచ్చేలాగా ఏర్పాటు చేయండి అని చెప్పారు. ఆవిడ వెంటనే ఎండీ గారిని తీసుకుని మేము ఇక్కడికి వచ్చాము. ఎండీ గారు కూడా ఆల్రెడీ మాట ఇచ్చారు, చేస్తానని చెప్పాను. కంపల్సరీ అమ్మాయికి అవుతుంది, వచ్చే నెల నుంచి కంపల్సరీ ఈ నెల నుంచి వచ్చేలాగా ఏర్పాటు చేస్తానని చెప్పారు కాబట్టి కంపల్సరీ అవుద్దని అనుకున్నాము. ఈ సందర్భంగా మినిస్టర్ గారికి thanks చెప్తున్నాం.